నమస్తే అండి, నేను Rajak. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకాలానికి అమరావతి అంటే ఏంటి, అమరావతి స్థాయి ఏంటి, మూడు రాజధానులు స్టాండ్ తీసుకోవడం వల్ల జరిగినటువంటి నష్టం ఏంటి అనే దానికి సంబంధించి జ్ఞానోదయం లాంటిది ఏదైనా వచ్చిందా? ఎందుకంటే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట మాట్లాడినారు, మేము అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్నాం అని చెప్పేసి ఈయన చెప్పారు అన్నమాట. ఆశ్చర్యం వేసింది. అమరావతి రాజధాని ప్రాంత రైతులు ఆ అమరావతిని మూడు ముక్కల రాజధాని చేసేస్తే వీళ్ళంతా కూడా ఈ రాజధాని ప్రాంత రైతులంతా కూడా రోడ్లు ఎక్కితే వాళ్ళని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టి ఈ రోజున భవిష్యత్తులో అమరావతి రాజధాని అని చెప్పేసి మాట్లాడుతున్న మాటలు విన్న తర్వాత ఏంటో రాజకీయ నాయకులు ఎటు మాటలు తిప్పినా అటే సాగుబడి అవుతుందేమో అనిపించేలా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మూడు రాజధానులు కడతాం, కర్నూలుకు ఒక కోటి తీసుకొస్తాం, ఉత్తరాంధ్ర వైజాగ్ని ఒక రాజధాని చేసేస్తాం, ఇటుపక్క ఆంధ్రాకు వస్తే అమరావతి, కోస్తాంధ్రకు వస్తే అమరావతిని ఒక రాజధాని చేసేస్తాం అని చెప్పేసి ప్రగల్భాలు పలికి ఒక రాయి కూడా వేయకుండా అతి దారుణమైన స్థాయిలో ఓటమి చెందినటువంటి ఒక పార్టీ అదే అమరావతి ప్రాంత రైతుల ప్రజల వ్యధని తీవ్ర స్థాయిలో ఎదుర్కొన్నటువంటి ఒక పార్టీ చెప్తున్నటువంటి మాట వస్తే మళ్ళీ మేము గెలిస్తే కనుక అమరావతిని రాజధానిగా ఉంచుతామని. దీన్ని నమ్మి గనక అమరావతి రాజధాని ప్రాంత రైతులు మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారా? నమ్మే అవకాశం ఉందా? కాలమే సమాధానం చెప్పాలా.